కటారి శంకర్ గారికి ఒంగోలు మండల పార్టీ తన గళంతో జగనన్న మాటని ప్రజల్లోకి ఎక్కువ
వాళ్ళు కూర్చోండి, దయ- దయచేసి కూర్చోండి.
రండి, సైడ్లో ఈ సైడ్లో రండి, ఈ సైడ్ రండి, ఈ సైడ్ రండి. ఒక్కరికి నమస్కారం. ఇది ముఖ్యంగా ఇంత పెద్ద కుటుంబానికి నన్ను పరిచయం చేసిన జగనన్నకి నమస్కారాలు పెడతా ఉన్నా, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఆయనకి నా గురించి చెప్పిన సుబ్బారెడ్డి అన్నకి, చెవిరెడ్డి అన్నకి, బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి కూడా మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. సోదరులారా, రాజకీయ ప్రసంగాలు వారందరూ చేస్తారు. ఇది ఆత్మీయ అన్న, ఇది ఆత్మీయ సమావేశం అనుకుంటున్నా, కానీ ఇది ఆత్మగౌరవ సమావేశం. ఎందుకంటే చెవిరెడ్డి అన్న బాధ్యతలు తీసుకున్నాక పార్టీ కార్యాలయంకు మొదటిసారి వస్తుంటే ఒక కార్యకర్త నాయకుడు వ్యంగ్యంగా మా సోదరులతోటి ఎంతమంది వస్తారో ఫోటో తీసి పెట్టమన్నారంట. అంటే ఈ పార్టీ కార్యాలయానికి ఎంతమంది వస్తారో చూద్దామని ఎగతాళిగా చేసిన స్థాయి నుంచి ఈ స్థాయి దాకా వచ్చినందుకు ఇది జగన్ పార్టీ ఏ ఒక్కరితోటో పోదు, పార్టీ జగనన్నది, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానులది. ఆయన చేసిన సేవే రాజశేఖర రెడ్డి గారి బాటలో జగనన్న చేసిన సేవ. ఆ సంవత్సరం కాకతలకే, ఈ నియోజకవర్గంలో ఆరు నెలలు కాకతలకే మీరందరూ ఇంత ఉత్సాహంతో ముందుకు వచ్చిన మీ అందరికీ మరీ మరీ ధన్యవాదాలు. రాష్ట్రంలో చూస్తా ఉన్నాం, పిచ్చి కేసులు పెడుతున్నారు. మొదట్లో నేను బాధ్యత తీసుకుని వచ్చినప్పుడు కూడా అందరికీ ఫోన్లు చేస్తూ ఉంటే సమయం ఉంది కదా, సమయం ఉంది కదా, కేసులు పెడుతున్నారన్నా కొంచెం సమయం ఏంటంటా వచ్చారు.
రాగా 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 మీ అందరితో నేను తిరగంగా మా టీం, నేను ఒకటి చెప్తున్నా, నేను ఒక్కడనే కష్టపడితే పని అవ్వదు. నాతో ఉన్న టీము, నాతో ఉన్న శంకరు, నాతో ఉన్న అంజిరెడ్డి అన్న, నాతో ఉన్న మన్నెసీను, బొట్ల సుబ్బారావు, ఇమ్రాన్ ఖాన్, ఇలా టీము మంచి టీం సెట్ అయింది. వారందరి కష్టమే ఇవాళ పార్టీ ఒంగోలులో స్ట్రాంగ్ అయింది. ఇప్పటికీ ఎనభై శాతం కమిటీలు వేసుకున్నాం. బూత్ స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి దాకా చురుగ్గా కార్యకర్తలందరూ కదులుతూ ఉన్నారు. ఇంకో నెల గడువు ఇచ్చారు నాగేశ్వరరావు గారు. ఆ నెలలో పూర్తిగా కమిటీలన్నీ పూర్తి చేస్తానన్నా మీకు మాటిస్తున్నా. సుబ్బారెడ్డి అన్నకి మొదట అంటే ఇక్కడ ఒక అనుభవం పడినట్టుగా, కలుపుకోవడం అవ్వదన్నట్టుగా ఒక వాతావరణంలోంచి ఆరు నెలల సమయం చాలన్నా పార్టీ రీకన్స్ట్రక్ట్ చేస్తానని చెప్పాడుగా. సరేనమ్మా జాగ్రత్త చేయన్నాడు. ఆరు నెలలకి రిజల్ట్. ఇంకొక ఆరు నెలలు చెప్తున్నా, ఇక్కడ పట్టేవాడు ఉండడు. ఈ నియోజకవర్గంలో ఇది వైఎస్ఆర్ పార్టీ కాన్స్టిట్యున్సీ తేలిపోద్ది ఇంకొక ఆరు నెలల్లోనని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. జగనన్న చేసిన మేళ్లు ప్రతి గుండెల్లో ఉన్నాయి. చంద్రబాబు నాయుడు మోసపు మాటలు ప్రజలందరికీ అర్థమైనాయి. సరే, అన్నాళ్ళు మాట్లాడతారు పెద్దలు. నేను ఈ వేదికగా ఒక డిమాండ్ చేస్తా ఉన్నా. పొగాకు సమస్య ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగం అన్ని పంటలు గిట్టుబాటు ధర లేక అల్లాడుతూ ఉంటే, చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడల్లా పంటలకి గిట్టుబాటు ధర లేకుండా పోతాయి. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మళ్ళీ ఆ పరిస్థితులు వచ్చినాయి. రైతుల ఆత్మహత్య దిశగా వెళ్తున్నారు. నేను పిలిపిస్తున్నా, పోరాడండి, మీ వెనక మేమందరం ఉంటాం, భయపడద్దు, మార్కెట్ శక్తులకి భయ భయపడద్దు. చంద్రబాబు నాయుడు చేసే వాళ్ళ అధికారులు మార్కెట్ ద్వారా కొనిస్తే లాభం వస్తుందని తెలిసి కూడా రైతాంగాన్ని మోసం చేస్తున్నారు. కొనేవాళ్ళు లేరని కొనకుండా కంపెనీలకు ఒత్తాసు పలుకుతూ, అలాగే ప్రతి విషయంలో ఇవాళ దళారుల పాత్ర, బ్లాక్ మార్కెట్ ఎక్కువైపోయింది. జగన్ గవర్నమెంట్లో పేదోళ్ళు, రైతులు ప్రతి ఒక్కరూ బాగా బతికారు.